లోక్సభ ఎన్నికలు జనవరి పదమూడు నుంచి ప్రచారానికి మోడీ శ్రీకారం. సో రాబోయే లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ ఏడాది ఏప్రిల్ మేలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల నిర్వహణ కోసం కేంద్ర ఎన్నికల సంఘం కసరత్తు ఇప్పటికే ప్రారంభించింది. ఇదే సమయంలో రాజకీయ పార్టీలు కూడా ముమ్మర ప్రచారానికి సిద్ధమయ్యాయి. ఈ క్రమంలోనే జనవరి పదమూడుని ప్రధాని మోడీ గారు కూడా ఎన్నికల ప్రచారం అయితే మొదలు పెట్టనున్నారు. బీహార్లో జరుగుతున్న బహిరంగ సభతో దేశవ్యాప్త ప్రణాళిక శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీహార్లో నలభై స్థానాల్లో గెలుపు కోసం భాజపా విస్తృత ప్రణాళికలు రచించింది. ఇందులో భాగంగా బహిరంగ సభలో ముమ్మర ప్రచారం చేపట్టనుంది. జనవరి పదమూడు రాష్ట్ర పర్యటనలో ఎన్నికల ప్రచారానికి మోడీ శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. సో ఆ తర్వాత మరోవైపు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, భాజపా అధ్యక్షుడు జేపీ నడ్డాలు కూడా వచ్చే రెండు నెలల్లో బీహార్లో అనేక సభల్లో పెట్టబో ప్రసంగాలు అయితే చేయబోతున్నారు. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా ఎన్నికలు ఇక్కడ మెయిన్ అసెంబ్లీ ఎన్నికలు అయితే మ్యాక్సిమం చాలా రాష్ట్రాలు అయితే అవుతున్నాయి. ఇక లోక్సభ ఎన్నికలు ముఖ్యం కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా రంగంలోకి అయితే దిగడం జరుగుతుందన్నమాట. ఇక ఏపీలోని తెలంగాణలో కూడా షెడ్యూల్ అయితే ఒకేసారి అయితే వస్తుంది. ఈ లోపల మిగిలిన రాష్ట్రాల్లో ప్రచారాలు పూర్తి చేసుకుని ఆ తర్వాత ఈ తెలుగు రాష్ట్రాలకు అయితే రావడం జరుగుతుంది. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.